As a vision that Doctor Vimalakar Reddy had, we have started conducting this uh, free G I cancer screening program in which uh, almost more than hundred patients every time we are uh, uh, taking free uh, uh, consultation to the patients. Along with that, uh, చాలా రకాల బ్లడ్ ఇన్వెస్టిగేషన్స్, ఎండోస్కోపీ, స్కానింగ్, హార్ట్కి సంబంధించిన టెస్ట్లు, బ్లడ్కి సంబంధించిన టెస్ట్లు అవన్నీ ఫ్రీగా చేయడం జరుగుతుంది.
ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాంప్ అన్నది ఏదైతే ఇనిషియేటివ్ మా బాస్, మా లీడర్, మా మెంటర్ డాక్టర్ విమలాకర్ రెడ్డి గారు తీసుకున్నది, ఇది చాలా మంచి విషయం.
గ్యాస్ట్రిక్ సైడ్ వస్తే మాత్రం ఏంటంటే మోస్ట్లీ రెగ్యులర్గా చూసే సిమ్టమ్స్ ఉంటాయి. అంటే ఏంటంటే జస్ట్ అసిడిటీ ప్రాబ్లం ఉండడము are constipation ఉండడము, మళ్ళీ ఇట్లాంటివి ప్రాబ్లమ్స్ ఉంటాయి.
కొంచెం బీపీ ఎక్కువ ఉంది, జాగ్రత్తగా చూడు. ఆ, ఇదంతా మంట వస్తుందమ్మా ఛాతిలో? ఛాతిలో మంట వస్తుందా? ఇటు పక్కకు నొప్పి వస్తుందా? ఎప్పటి నుంచి తల్లి? ఎంత నొప్పి వస్తుంది? Okay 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 So scanning చేస్తాను, ఇప్పుడు స్కానింగ్ చేస్తాను, ఓకేనా? So ultrasound abdomen, C B P, serum creatinine with viral screening. ఒక్కసారి ఈ టెస్ట్లు చేస్తానమ్మా.
స్టార్టింగ్ నేను వచ్చినప్పుడు I not believe that like ఇట్లా అన్ని- అన్ని ఎక్విప్మెంట్స్ తీసుకొచ్చి వాళ్ళు టెస్ట్ చేస్తారని నేను అసలు బిలీవ్ చేయలేదు. But after coming here, I really felt very happy because I can see all the equipment over here. Endoscopy కానివ్వండి, అబ్డామినల్ టెస్ట్ కానివ్వండి, even the the way the doctor spoke to us, every test like blood test or B P, thyroid, everything they are taking very means అన్ని డీటెయిల్గా మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ మొత్తం టెస్ట్లన్నీ రాసి they are making sure that we are taking all the test and they are taking utmost care about us, and I'm really very happy for that అండి.
ఇలా బస్సులో స్క్రీన్ చేయడం, ఇలా మొత్తం ఎండోస్కోపులు చేయడం చాలా పండగ వాతావరణం లాగా ఉన్నది.
దీనిలో మాకు ఎంతో ఫిజికల్గా, మెంటల్గా ఈ అవేర్నెస్ రావడము, మన హెల్త్ కాన్షియస్ అవేర్నెస్ ఇవ్వడము, ప్లస్ డాక్టర్ విమలాకర్ సార్ గారు ఆయనతో కలవడం కానీ ఏది కానీ సంతోషంగా ఉంది.
ఆనండి, టూ మినిట్స్ లో అయిపోతుంది. ఆ, నేను చెప్పినప్పుడు మెల్లిగా అన్నం మింగినట్టు మింగేసేయాలి. ఆనండి, పళ్ళతోటి కొరికి పట్టుకోండి.
పీత పట్టుకోండి.
పళ్ళతోటి కొరికి పట్టుకోండి, రిలాక్స్డ్ ఉండండి. Very good.
So మా ఆరోగ్యం పట్ల ఒక అవగాహన ఏర్పడుతుంది. మనం రేపు పొద్దున ఎట్లా మంచి ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలి, హెల్త్ కాన్షియస్నెస్ కానీ ఏది కానీ మన పిల్లలకు కూడా మనం ఒక అవేర్నెస్ ఇవ్వగలుగుతాం.
సో ఇలా మేము కామన్ పీపుల్ మధ్యలో వెళ్ళి ఈ స్క్రీనింగ్ చేస్తే చాలా క్యాన్సర్స్ బయటపడి వాళ్ళకి టైంకి ట్రీట్మెంట్ అందుతుంది అన్న ఆశ చాలా ఉంది. So I hope this campaign should go on forever.
And uh, he operated on my mother for gallbladder stone, and that experience makes me to say that he is an excellent person and very friendly, and he makes the serious things into a common thing and and makes the com- patient very comfortable about any problem, any issues is there. He gives the confidence.
ఆయాసం అవుతుందా అప్పుడప్పుడు? లెఫ్ట్ బ్రెస్ట్ లంప్ చూసారా? స్కానింగ్ రిపోర్ట్ ఉందా? ఫైబ్రాయిడ్ నమ్మ, భయపడాల్సిన అవసరం లేదమ్మా. ఇది చిన్న గడ్డనే అండ్ ఇది క్యాన్సర్ కాని గడ్డ బ్రెస్ట్కి, భయపడాల్సిన అవసరం లేదు. ఒక్క వన్ ఇయర్ తర్వాత మళ్ళీ ఒకసారి స్కాన్ చేయించండి.
పాలిప్ ఉంది సార్.
గాల్ బ్లాడర్ పాలిప్ ఉంది. ఇప్పుడు ఒకసారి నేను స్కాన్ చేస్తాను. అక్కడ స్కానింగ్ అప్పుడు కూడా మళ్ళీసారి చెప్పండి, దాన్ని చూస్తాను, దాని సైజుని బట్టి తీయాలా వద్దా అని నేను నిర్ణయం తీసుకుంటాను.
కిమ్స్ హాస్పిటల్ డాక్టర్స్ అందరూ కలిసి ఒక ఆల్మోస్ట్ లైక్ డాక్టర్స్ వచ్చేసి ఒక సిక్స్ మెంబర్స్ దాకా వచ్చారు. అండ్ స్టాఫ్ కూడా ఒక ఆల్మోస్ట్ లైక్ ట్వంటీ మెంబర్స్ దాకా వచ్చారు అన్నమాట ఆర్గనైజ్ చేయడానికి. ఇది ట్రీట్మెంట్ వైజ్ వచ్చేటప్పటికి ఏమంటే అంటే ఎస్పెషల్ అబ్డోమెన్ రిలేటెడ్గా ఉన్న అన్ని ఇష్యూస్ లైక్ ఈగోస్ నుంచి కంప్లీట్గా ఎండ్ అయ్యేదాకా మొత్తం రిలేటెడ్గా టెస్ట్లన్నీ చేసి దానికి కావాల్సిన సపోర్టింగ్ టెస్ట్లన్నీ చేసి దానికి కావాల్సిన రిపోర్ట్లు టెస్ట్లన్నీ ప్రొవైడ్ చేశారు.
ఇది ఫస్ట్ క్యాంప్ అండి మాది. ఆల్మోస్ట్ ఈరోజు టూ హండ్రెడ్ పీపుల్స్ని స్క్రీన్ చేశాము.
నాకు ఇవాళ చాలా గర్వంగా ఉంది. నేను ఇందులో ఒక వన్ ఆఫ్ the వాలంటీర్గా ఉండడానికి. ఇక్కడ ఫస్ట్ క్యాంప్ చాలా బాగా జరిగింది. ఇన్ఫ్యాక్ట్ చాలా సక్సెస్ఫుల్గా జరిగిందని చెప్పుకోవాలి.
मॉर्निंग एट ओ क्लॉक से स्टार्ट हुआ और इवनिंग फाइव ओ क्लॉक तक है।
వాళ్ళు screening that mobile screening clinic తెచ్చారు, which is used for early detection of cancer in gastro and other. దాంట్లో దాంట్లో ఎండోస్కోపీ చేస్తున్నారు, ఎక్స్రే ఉంది,
C B P, L F T, two D echo, E C G,
దాంతో ultrasound, everything all test immediately will get a result within ఆ వన్ అవర్లో రిజల్ట్ వస్తుంది. దానికి we can find ఏదైతే స్మాల్ స్మాల్ టౌన్స్లలో, స్మాల్ స్మాల్ విలేజెస్లలో which is available లేవో క్లినిక్స్ కానీ హాస్పిటల్ కానీ టెస్ట్ కానీ, this clinic may help అందరికీ.
పెద్ద క్యాన్సర్లా కాకుండా ఈ గ్యాస్ట్రిక్ క్యాన్సర్స్ అనేది చాలా లేట్గా డిటెక్షన్ అవుతుంది. అంటే like pain pain severe pain వచ్చే వరకు కానీ, ప్రాణం మీదకి వచ్చే వచ్చేంత వరకు కానీ డిటెక్షన్ అవ్వదన్నమాట.
అది అలాగే నెగ్లెక్ట్ చేయడం వల్ల most of the things last స్టేజ్లోకి వెళ్ళిపోతాయి. స్టేజ్ త్రీ, స్టేజ్ ఫోర్లోకి వెళ్ళిపోయిన తర్వాత ల్యాండ్ అప్ అవుతారు. అప్పుడు ట్రీట్మెంట్ ఆప్షన్స్ కూడా అంత తగ్గిపోతాయి. అండ్ సర్జికల్గా కూడా అది ఇంకా వేరే ఆర్గాన్స్ స్ప్రెడ్ అయిపోతే మోస్ట్లీ ఏం చేయలేని పరిస్థితి.
Uh, this camp was started with a vision and a thought process, and I'm very thankful to be a part of it. And I thank each and every person who worked tremendously hard to make this possible.
Campaign చాలా సక్సెస్ కావాలి, చాలా మంది ప్రజలు దీని నుంచి ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.
ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఒకే ఒక సైడ్ ఎఫెక్ట్ మంచిగా అవుతుంది. అర్థమవుతుందా? కడుపుకు సంబంధించిన ఇంకేం ప్రాబ్లం లేవు కదా, కడుపు మంట కానీ ఏమీ లేవు కదా. ఒక రొటీన్ అల్ట్రాసౌండ్ అయితే ఒకటి చేస్తాను. Thank you.